సంస్కృత పాఠాలు, సంస్కృత వ్యవహారం. ఈ క్రింది వాక్యాలను గమనించండి. కిం వాం అంటే ఇవి ప్రశ్నార్థకాలన్నమాట. మాత పచతివా అంటే అమ్మ వంట చేస్తుందా? ఆం మాత పచతి, అవును అమ్మ వండుతోంది. ఇలా ప్రశ్న సమాధానం ఇస్తున్నారు, గమనించండి. పితామహ ఆగచ్చతి వా? నా పితామహ న ఆగచ్చతి. బాలకః వదతి వా? ఆం బాలకః వదతి. లతా నృత్యతి వా? ఆం లతా నృత్యతి. వికాసః ధావతి వా? న వికాసః న ధావతి. త్వం పఠసి వా? ఆం అహం పఠామి. పై వాక్యాల్లో ఉపయోగించిన వా, కిం ఈ రెండు ఒకే అర్థంలో ప్రశ్నను సూచిస్తాయి. మాతా పచతి వా కిం, అమ్మ వండుతున్నదా? ఆం అనే పదాన్ని అవును అనే అర్థాన్ని, నా అనే పదాన్ని లేదు అనే అర్థం ఇవి సూచిస్తాయి. వీటిని ఉపయోగించి కొన్ని వాక్యాలకు సమాధానం చెప్పండి. వాక్యం సమాధానంతో కూడుకున్నదైతే దానికి ప్రశ్న వాక్యాన్ని చెప్పండి. సహ బాలకః వా? ఆం సహ బాలకః అని చెప్పొచ్చు. అలా మీరు సొంతంగా చెప్పండి. స్మిత పృచ్ఛతి వా? ఆం విద్యుత్ గచ్చతి. ఆం సహ కమలాకరః. న సా న ఆగచ్చతి. న సా న ఆగచ్చతి అంటే ఆమె రాదు. వైద్యః పశ్యతి కిం? ఇవన్నీ ప్రశ్నలు, ప్రశ్నలకి సమాధానాలు, సమాధానాలకి ప్రశ్నలు మనం చెప్పాలి. భవాన్, భవాన్ ఆగచ్చతు. భవాన్ అనే శబ్దానికి అర్థం ఏంటంటే నువ్వు అనే అర్థం అన్నమాట. భవాన్ ఆగచ్చతు. భవాన్ క్షీరం పిబతి వా? భవాన్ గాయతి కిం? భవతి ధావతి వా? భవతి ఉత్తమ అస్తి. భవాన్ అనే శబ్దానికి అర్థం నీవు అని. మీరు అనే అర్థంలో కూడా దీన్ని ఒకే వ్యక్తికి గౌరవార్థంగా ఉపయోగిస్తున్నాం. అంటే సింగులర్ నెంబర్లో కూడా రెస్పెక్ట్గా మీరు అని గౌరవంగా. అయితే భవాన్ శబ్ద ప్రయోగం చేసేటప్పుడు మధ్యమ పురుష క్రియాపదం గచ్చసి, పఠసి ఉపయోగించకూడదు, ఎందుకంటే అది సింగులర్ నెంబర్ కదా. ప్రథమ పురుష క్రియాపదం గచ్చతి, పఠతి ఉపయోగించాలి. భవాన్ పుల్లింగంలోనూ భవతి స్త్రీలింగంలోనూ అదే అర్థంలో ఉపయోగించబడుతున్నది. ఉదాహరణ, భవాన్ ఆగచ్చతి మీరు వస్తున్నారు. త్వం ఆగచ్చతి నీవు వస్తున్నావు. భవతి పఠతి అంటే మీరు స్త్రీ చదువుతున్నారు. త్వం పఠసి అంటే స్త్రీలకు సంబంధించి నీవు చదువుతున్నావు. ఇప్పుడు సుభాషితం చూద్దాం. ఉద్యమేనైవ సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. అంటే పనులు ప్రయత్నంతోనే సిద్ధిస్తాయి, కేవలం కోరికలతో కాదు. నిద్రిస్తున్న సింహం నోట్లోకి మృగాలు ప్రవేశించవు కదా అని అర్థం. ఈ పాఠం మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ధన్యవాదాలు.